పూర్వజన్మ పాపం కృతం వ్యాధి రూపేణ పీడితే. అంటే దీని అర్థము, పూర్వజన్మలో ఏదైతే పాపం చేసి ఉంటామో, ఏదైతే హింస ఒకరికి కలిగించి ఉంటామో, ఈ జన్మలో మనం వ్యాధుల రూపేణా దాన్ని అనుభవించాల్సి ఉంటుంది. చాలామందికి డౌట్స్ వస్తూ ఉంటాయి. మేము హెల్త్కి సంబంధించి ఎన్నో జాగ్రత్తలు తీసుకున్నా కానీ మాకు వ్యాధులు అనేవి వస్తున్నాయి, కానీ ఎటువంటి జాగ్రత్తలు తీసుకోని వాళ్ళకి వ్యాధులు అనేది రావటం లేదు అని అనుకుంటూ ఉంటారు. దానికి కారణం ఇదే. ఒక్కసారి ఆలోచించండి. మనము అన్యాయంగా అక్రమంగా ఒకరిని బాధ పెట్టినప్పుడు మనకు ఒక వ్యాధి వస్తే డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోగానే అది తగ్గిపోతే మనం చేసినటువంటి కర్మ ఎవరు అనుభవిస్తారు? ఈ సృష్టి అంతా ఎందుకున్నట్లు? అందుకే ఏ జీవికి హింస కలిగించకుండా, ఎవరి వల్ల మనము బాధపడకుండా మనము ఆనందంగా జీవించాలి. అందుకే మెడిటేషన్ చేయటం వల్ల మనకు ఉన్నటువంటి వ్యాధులే కాకుండా రాబోయేటటువంటి ఏ అనారోగ్య సమస్యలు రాకుండా జీవించవచ్చు. Thank you.